పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్ట్గా టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం తయారు చేసి చూద్దాం. ముందుగా కళాయి వేసుకొని అందులో వేరుశనగ ఆయిల్ వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల దగ్గర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, గుప్పుడు కరివేపాకు బాగా చిటపటమన్న తర్వాత ఒక పది ఎండుమిరపకాయలు, మంచి ఎండుమిరపకాయలు కారం ఉన్నవి తీసుకోవాలి. కారం సరిపడా ఒక పది మిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొద్దిగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు, సరిపడా ఉప్పు వేసి బాగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా చింతపండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మగ్గిన తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గించుకొని ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత బాగా ఫ్రై అయిన తర్వాత చక్కగా సిమ్ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బెల్లం, ఈ బెల్లం వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. చాలా ఈజీగా పిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా ఉంటుంది. ఏ కూర లేనప్పుడు చక్కగా ఇలా చేసుకొని ఈజీగా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఆయిల్ ఎలా పైకి సపరేట్ అవుతుంది. చక్కగా అయిపోయింది. చల్లారబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ తాలింపుకి వేసుకోవాలండి. బాగా వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకొని తొక్క తీసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి కొద్దిగా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర తీసి బాగా తాలింపులో వేసుకొని దీనివల్ల మంచి సువాసన అనేది వస్తుందండి పచ్చడి. ఈ పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది మీకు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా పాడవదండి. చక్కగా ముందుగా మనం రెడీ చేసుకొని మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి తీసుకొని ఇందులో వేసుకొని బాగా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆయిల్లో బాగా పచ్చడి అనేది ఉడికిపోవాలండి. ఇది చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిపోతుందో. బాగా బాయిల్ చేసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోవడం వల్ల అన్నంలో వేసుకుని తింటే సూపర్గా.